News arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు.
ప్రకాశం జిల్లా దొనకొండలో కుక్కల స్వైర విహారంపై స్పందించిన పంచాయతీ సెక్రటరీ పోట్ల కృష్ణమూర్తి. దొనకొండలో ప్రజల అభ్యర్థన మేరకు గ్రామ సభలో వీధి కుక్కలను నిర్మూలనకై వాటిని పట్టుకొని దూర ప్రాంతాలకు వదిలివేయుట లేదా వాటిని కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని చేయాలంటూ, అంతేకాకుండా కుక్కలు పెంచే యజమానులకు పలు సూచనలు సలహాలు తెలియజేస్తూ సొంతగా పెంచుకునే కుక్కలకు లైసెన్సులు పంచాయతీ ద్వారా పొందాలని, లేని పక్షంన వాటిని కూడా తీసుకొని వెళ్తామంటూ మీడియాతో తెలియజేశారు.
దొనకొండ గ్రామ పంచాయతీ ప్రజలకు దొనకొండ గ్రామ పంచాయతీ కార్యదర్శి పోట్ల కృష్ణమూర్తి నమస్కారములతో తెలియజేసుకున్నట్టు ఏమనగా, గ్రామంలో లైసెన్స్ లేని కుక్కలు విపరీతంగా తయారై గ్రామంలో సంచరించు ప్రజల్ని కరుస్తూ, వాహనాలు వెళ్ళేటప్పుడు వెంటబడి అరుస్తూ, ఆ వాహనాలకు అడ్డంపడి చాలామంది వాహన సోదకులు పడి ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు ఇరగడం జరిగింది. ప్రజలందరూ కుక్కల్ని పట్టించి గ్రామాంతం చేయడం కానీ, లేకపోతే కుక్కలకి కుటుంబ నియంత్రణ చేయించడం కానీ ఏది వీలైతే అది చేయమని కోరి ఉన్నారు. కనుక గత 2 రోజుల నుండి మేము మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేస్తున్నాము, ప్రజలందరికీ ప్రకటన ద్వారా తెలియపరుస్తున్నాము. మేము 25వ తేదీ నుండి కుక్కలను పట్టించడం జరుగుతుంది. కాబట్టి పెంపుడు కుక్కల్ని పెంచుకునేటువంటి పెంపుడు కుక్కల రైతులు యజమానులు వాటిని గ్రామ పంచాయతీ వద్ద మీరు కుక్కని పెంచుతున్నట్టుగా నమోదు చేయించుకొని ఆ కుక్కని గౌరవ పశువుల వైద్యుల వద్దకు తీసుకెళ్ళి వాటికి ట్యాగులు వేయించి మీరు పెంపుడు కుక్కలుగా గుర్తింపు పొందాలి. లేకపోతే రేపు కుక్కలు పట్టుకునేటప్పుడు ఆ పట్టుకునేవారు వీటిని పట్టుకుంటే తర్వాత వదిలిపెట్టడం జరగదు. కాబట్టి గ్రామ ప్రజలందరూ సహకరించి మీరు పెంచుకునేటువంటి కుక్కలకు ముందుగానే గ్రామ పంచాయతీలో నమోదు చేయించుకొని ట్యాగులు వేయించుకొని వాటిని పెంపుడు కుక్కలుగా గుర్తింపు పొందాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను.
ఇంతటితో ఈనాటి వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.